అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అమరావతిని వేరే లెవెల్కి తీసుకెళ్లే ఇన్నర్ అండ్ అవుటర్ రింగ్ రోడ్ల గురించి చూద్దాము. అంటే ఇవి ఏ ప్రాంతాల మీదుగా వెళ్తాయి, ఎక్కడ కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జెస్ వస్తాయి, సర్వీస్ రోడ్లు ఎక్కడ ఉంటాయి అని పూర్తి వివరాలు చూద్దాము. అలాగే విజయవాడలో కొత్తగా నిర్మించబోయే ఈస్ట్ బైపాస్కి ఈ రింగ్ రోడ్లకి ఏంటి సంబంధం అని తెలుసుకుందాము. రాజధాని అమరావతిని పరిసర ప్రాంతాలకు కనెక్ట్ చేయడంలో భాగంగా రెండు రింగ్ రోడ్లను ప్లాన్ చేశారు. తొంభై ఆరు కిలోమీటర్స్తో ఇన్నర్ రింగ్ రోడ్, నూట ఎనభై ఆరు కిలోమీటర్స్తో అవుటర్ రింగ్ రోడ్ ప్లాన్ చేశారు. ఈ రెండు అమరావతికే కాకుండా విజయవాడకి కూడా రింగ్ రోడ్స్ లాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఇవి ఏ రూట్లో వెళ్తాయో చూద్దాము. మొదటగా ఇన్నర్ రింగ్ రోడ్ తొంభై ఆరు కిలోమీటర్స్ పొడవు ఉండే ఐఆర్ఆర్ వైకుంఠపురం, కేతనకొండ, కొండపల్లి, కొత్తూరు, నున్న, నిడమానూరు, పెనమలూరు, చోడవరం, నూతక్కి, చినకాకాని, తాడికొండ, కర్లపూడి ప్రాంతాల